ఆకలి గొప్పదనం. ఒక ఊరిలో ఒక అమాయకుడు అయిన శంకరయ్య ఉండేవాడు. ఒకరోజు ఆకాశంలో ఉరుములు మరియు పిడుగులను చూసి భయపడి ఆకాశం తన మీద పడి తాను చనిపోతానేమోనని దగ్గరలోనున్న అడవిలోకి పారిపోయాడు. అక్కడ శంకరయ్యకు ఒక ముని ఆశ్రమము కనపడింది. ఆ ఆశ్రమంలో ఒక చెట్టు క్రింద ముని తపస్సు చేసుకోవడము మన శంకరయ్య కంటపడింది. ఆ ఆశ్రమంలో ఒక చెట్టు క్రింది ముని తపస్సు చేసుకోవడము మన శంకరయ్య చూసి ఆకాశం ఈ ముని మీద పడకుండా ఈ చెట్టు కాపాడుతుంది అని అనుకున్నాడు. తనలోని మాటను మరియు భయాన్ని మునికి శంకరయ్య విన్నవించాడు. ముని శంకరయ్య అమాయకత్వానికి నవ్వుకుని ఈ విధంగా అన్నాడు. నీవు నీ ఊరికి వెళ్ళి అక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి మొదట ఆ ఇంటివారిని తిట్టడము మొదలుపెట్టు, తరువాత ఆకలిగా ఉంది భోజనము పెట్టమని అడుగు. అలా ప్రతి ఇంటికి వెళ్ళి అలాగే చెయ్యి. వెంటనే శంకరయ్య తన ఊరికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి మొదట ఆ ఇంటివారిని తిట్టడము, తరువాత ఆకలిగా ఉంది భోజనము పెట్టమని అడగడము చేయడము ద్వారా ప్రతి ఇంటివారు శంకరయ్యను బాగా కొట్టడము జరిగింది. వెంటనే శంకరయ్య పరిగెత్తి అడవిలోనికి వెళ్ళి ముని కాళ్ళ మీద పడి జరిగింది వివరించాడు. అప్పుడు ముని ఈ విధంగా అడిగాడు, నీవు తిట్టినప్పుడు కోపపడకుండా భోజనము ఎవరైనా పెట్టారా? అప్పుడు వెంటనే శంకరయ్య ఈ విధంగా చెప్పాడు, ఒక అమ్మ మాత్రం నీవు ఎంత ఆకలిలో ఉన్నావో నాకు తెలుసు, అందుకే అలా తిట్టడము చేస్తున్నావు అని నాకు భోజనము పెట్టింది. అప్పుడు ముని ఈ విధంగా అన్నాడు, అటువంటి అమ్మలు ఈ భూమి మీద ఉన్నంతవరకు ఈ ఆకాశం మన మీద పడదు. ఆకలి విలువ ఎంత గొప్పదో ఈ కథలో తెలిపారు. అందుకే అన్నదానము అంత విలువైనది.